నీ వల్ల కానీ నీ పిల్లల వల్ల కానీ ఎవరైనా వాక్యం వినకుండా డిస్టర్బ్ అవుతున్నారు అంటే అది దురాత్మకు సహాయం, దేవుని ఆత్మకు సహాయం కాదు. ఇంట్లో ఉన్నప్పుడే పిల్లలకు నేర్పించాలి, నాలుగు తగిలించి నేర్పించినా తప్పులేదు. మందిరానికి వెళ్తే అటు ఇటు కదలకూడదు, ఒక దగ్గర కూర్చోవాలని మీరు దేవునికి భయపడడం నేర్పించాలి. మీ పిల్లలు ఆరాధన జరుగుతున్నప్పుడు, వాక్యం వినబడుతున్నప్పుడు బయటికి వెళ్ళి అటు ఇటు తిరిగి రావడం, అల్లరి చేయడం లాంటి పనులు చేస్తున్నారంటే మీరు మీ పిల్లల్ని సరిగ్గా పెంచట్లేదు. ఒకరోజు వారు పెరిగి పెద్ద అయిన తర్వాత నువ్వు ఏడుస్తావు, అయ్యా నా కొడుకు కోసం ప్రార్థన చేయండి, నా కూతురు కోసం ప్రార్థన చేయండి, వారు నా మాట వినట్లేదు అని అంటావు. అందుకే పెద్దలు అన్నారు, మొక్కగా ఉన్నప్పుడే వంచాలి, అది మ్రానైతే ఇంకా వంచడం కుదరదు. మనం అంటాం చిన్నపిల్లోడండి వాడికి ఏం తెలుసు, తప్పు. బాలుడు నడవవలసిన త్రోవను అప్పుడే నేర్పించాలి. సమూయేలు పాలు విడవగానే భక్తి నేర్చుకున్నాడు. యిర్మీయా చాలా చిన్న వయసులో భక్తి నేర్చుకున్నాడు. దావీదు చాలా చిన్న వయసులో భక్తి నేర్చుకున్నాడు. దేవునికి భయపడడం నేర్పించండి చాలు, దేవుడు వారి జీవితకాలం వారి పిల్లల పిల్లలకు కూడా తోడుంటాడు. ఆమేన్.